అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. 2025 సంవత్సరంలో కొత్త అమావాస్య ఏ రోజు వచ్చింది, అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఈరోజు ఉదయం పూజ చేయాలా సాయంత్రం పూజ చేయాలా, ఉపారం ఎలా పెట్టాలి, అన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. కొత్తగా పూజ చేస్తున్న వాళ్ళు, అంటే మనకి అమావాస్య రోజు కొత్తగా పూజ చేస్తున్న వాళ్ళు ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, చక్కగా పూజనైతే చేసుకోవచ్చు. సింపుల్గా చూపిస్తున్నాను. పూజ చేయలేని వాళ్ళు కూడా ఏంటి చేయాలి అన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే మనకి 2025 సంవత్సరంలో కొత్త అమావాస్య పండుగ ఉగాది ముందు రోజు వస్తుందండి. ఉగాది మనకి 30వ తేదీని వస్తే 29 శనివారం రోజున, మార్చ్ 29 శనివారం రోజున మనకి కొత్త అమావాస్య పండుగ అనేది వచ్చింది. అయితే ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మనం పూజను చేసుకోవచ్చండి. సింపుల్గా పూజా విధానం అయితే చూపిస్తున్నాను. ఈరోజు చక్కగా ఇంటిని అది శుభ్రం చేసేసుకొని పూజ అయితే చేసుకోవాలి. కొంతమంది ఉదయాన్నే అమ్మవారికి పూజ చేస్తారు, కొందరైతే సాయంత్రం సమయంలో చేస్తారు. ఆనవాయితీని బట్టి వస్తుంది. వాళ్ళ అత్తవారు ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగానే చేస్తారనమాట. ముందుగా అయితే ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత దేవుడి మందిరంలో ఒక పీటను వేసుకోవాలండి. దేవుడు పీట పైన అంటే మనం నిత్యం దీపారాధన చేస్తాం కదండి, ఆ పీట పైన అయితే అమ్మవార్లకి పూజ చేయరు. సపరేట్గా ఒక పీట వేసుకొని చక్కగా దానిపైన పసుపు భుజించి లేదా ఆవు పేడతో కూడా అలకొచ్చండి. అలికి చక్కగా ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు కూడా గీతల ముగ్గులు వేస్తారు. అమ్మవారికి పూజ చేసేటప్పుడు గీతల ముగ్గులు వేసి పూజ చేస్తారు. అమ్మవారికి ఉపవాసం ఉండి ఇవన్నీ కూడా చెయ్యరండి. మనం పూజ చేసేంత వరకు ఉపవాసం ఉంటే సరిపోతుంది. కొందరైతే గుండాలు తొక్కుతారండి. అంటే అగ్గి బొగ్గులుగా చేసి దాన్ని గుండాలు అంటారు. వాటిని తొక్కుతూ ఉంటారు. అలా మొక్కుకున్న వాళ్ళు మాత్రం చక్కగా ఉపవాసం అయితే ఉంటారు. ఇది ఈరోజు మనకి వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి. నూకాలమ్మ వారిని అయితే ఆరాధిస్తామన్నమాట. దేవుని మందిరంలో ఇలా చక్కగా పీట వేసుకుని గీతల ముగ్గులు వేసుకోవాలి. అమ్మవార్లకి పూజ చేసేటప్పుడు కొన్ని ఆనవాయితీలు అంటే వాళ్ళ ఇంటి నుంచి వచ్చినవి ఉంటాయండి. అమ్మవార్లకి పూజ చేసేటప్పుడు సపరేట్గా ఉంటుంది, దేవతలకు పూజ చేసేటప్పుడు సపరేట్గా ఉంటుంది. అమ్మవార్లకైతే గీతల ముగ్గులు వేస్తాము. గుగ్గులం సాంబ్రాణి వేయకూడదండి, గుగ్గులం వేసుకుంటాము. ఏప మండలు తెచ్చి పెట్టుకుంటాము. ఇలా కొన్ని ఉంటాయి. ఇక్కడ మనకి అమ్మవారికి ప్రతిమ అది ఉండదు కదండి, అటువంటిది ఇక్కడ గోడ పైన ఇలా పోలాలు వేస్తామన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు. ఆనవాయితీని బట్టి ఈ పోలాలు కూడా ఉంటాయి. పసుపు గుండ్రంగా రాస్తారు, అది అందరికీ ఒకేలా ఉంటుంది. తర్వాత ఈ గీతలు చుక్కలు మాత్రం ఆనవాయితీని బట్టి వస్తాయి. లేదేంది మాకు ఆనవాయితీ లేదు, మాకు తెలియదు, ఏమీ తెలియదు అన్న వాళ్ళు నాలా పెట్టేసుకోండి. మాకైతే ఇదే విధంగా ఆనవాయితీ ఉంటుంది. కొందరైతే 4 గీతలు గీస్తారండి, కొందరైతే 2 గీతలు గీసి మధ్యలో చుక్కలు పెడతారు, మధ్యలోని పైన కింద పెడతారు. కొందరైతే 3 గీతలు గీస్తారనమాట. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది. ఇక్కడైతే నేను చెంబుతో నీళ్లు తీసుకొని చక్కగా దానిపైన ఇంకో చెంబుతో నీళ్లు పెట్టుకొని పసుపు బొట్టు పెట్టుకున్నానండి. లేదండి మేము ఇలా పెట్టుకోలేము అంటే మీరు చక్కగా ఒకే చెంబులో నీళ్లు తీసుకొని వేప కొమ్మలు దాంట్లో పెట్టుకొని బొట్టు పెట్టుకుంటే కలశం ఏర్పడుతుందండి. ఇది అమ్మవారిదన్నమాట. ఈ కలశానికి పూజ చేసుకోవచ్చు. లేదా పోలాలు ఒక్కటి వేసి కూడా ఇక్కడ దీపారాధన అది చేసి పూజ చేసుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అమ్మవారిది ఒక ముఖం ఉంటే ఆ ముఖానికే చక్కగా అమ్మవారిగా అలంకరించుకుంటున్నాను. వేప కొమ్మలు కట్టుకొని చామంతి పూల మాల వేసి చక్కగా అమ్మవారికి పసుపు కుంకాలంటే నిండుగా ఇష్టమండి. అందుకని పసుపు కుంకాలు నిండుగా అయితే పెట్టుకుంటున్నాను. ఇలా చేయలేము అనుకునే వాళ్ళు చెంబుతో నీళ్లు తీసుకొని చెంబునే కలశాల్లో ఒక 2 వేప కొమ్మలు వేసి పూజను చేసుకోవచ్చు. అలా కూడా చేయము అనుకునే వాళ్ళు గోడకి ఇలా పోలాలు వేసుకొని చక్కగా అక్కడే దీపారాధన చేసి నైవేద్యం సమర్పించవచ్చు. అలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పూజ చేస్తే మనకి ఇంటికి చల్లదనమండి. ఇంట్లో అందరికీ కూడా అంటు రోగాలు రావడం కానీ ఎటువంటివి ఆటలమ్మ అమ్మవారు వస్తూ ఉంటారు కదండి, అవేవి కూడా అంటు రోగాలు అవి సోకకుండా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారు. గ్రామదేవత అంటే గ్రామాన్ని కాచుకొని ఉంటారండి. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవత ఉంటారు. ఆ దేవతలను ఆరాధిస్తారనమాట. అయితే నేను ఇక్కడ ఇత్తడి పాత్రలో నీళ్ళు తీసుకొని పసుపు వేసి పసుపు కుంకుమతో అలంకరించుకొని ఒక 5 పోగులు కానీ 9 పోగులు కానీ దారం తీసుకొని పసుపు రాసుకొని ఒక వేప కొమ్మ కట్టి ఆ పాత్రకి అయితే కడుతున్నానండి. ఇక్కడ మీరు కుండకు కూడా కట్టుకోవచ్చు. దీన్ని అయితే ఘటం అంటారనమాట. ఇలా నిండుగా నీళ్లు నింపుకొని అమ్మవారికి చాలా ఇష్టం కొత్త కుండతో ఇలా చేస్తే, ఇలా చేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకుంటే అమ్మవారు ఈ పసుపు నీళ్లను తాగుతారనమాట. అందువల్ల అమ్మవారి దగ్గర ఇలా పెట్టుకుంటారు. ఇలా పెట్టి చక్కగా పూజనైతే మొదలు పెట్టుకోవాలి. అమ్మవారికి మట్టి ప్రమిదల్లో దీపారాధన చాలా ఇష్టము. ఇక్కడ మీరు అఖండ దీపం వెలిగించుకోవచ్చు, నార్మల్గా మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఇవన్నీ చేయలేము అనుకునే వాళ్ళు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి పళ్ళు పూలు అన్నీ కూడా సమర్పించి నమస్కరించుకోవచ్చు. ఈరోజు తాంబూలంలో చీరను కూడా చాలామంది పెడతారండి అమ్మవారికి. లేదా బ్లౌజ్ పీస్ పెట్టుకోవచ్చు, లేదా తాంబూలం కూడా పెట్టుకోవచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే అవి పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం కంపల్సరిగా చీరనైతే పెడతానండి ఈరోజు.
ఇలా దీపలక్ష్మికి కూడా పూలు అక్షంతాలు అవి కూడా సమర్పించి నమస్కరించుకోవాలి. చూసారు కదా, అమ్మవారు పూలు అలంకరిస్తే ఎంతో అందంగా అనిపించారు. ఇరువైపులా కూడా వేప కొమ్మలు అయితే పెట్టాను. ఈరోజు ద్వారం దగ్గర కూడా వేప మండలే కడతారు. అమ్మవారు వస్తారు అని చెప్పేసి గుమ్మం దగ్గర కూడా ముగ్గులు అవి వేసి వేప కొమ్మలు అయితే కడతారండి. మామిడి ఆకులు అయితే రేపు ఉగాది రోజు కడతారు, కానీ ఈ రోజు అయితే వేప కొమ్మలే కడతారనమాట. అమ్మవారికి నిండుగా పసుపు కుంకాలంటే చాలా ఇష్టం. అందుకే నిండుగా పసుపు కుంకాలు అమ్మవారికి సమర్పిస్తే మనకి నిండు నూరేళ్ళు సౌభాగ్యాన్ని అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. ఇక్కడ కూడా అమ్మవారికి చక్కగా పువ్వులు పెట్టుకొని మీరు అమ్మవారిని నూకాల అమ్మవారు అయితే నూకాల అమ్మవారిని అలా అమ్మవారిని ధ్యానించుకొని చక్కగా ఒక 5 గరిటెలు కానీ 3 గరిటెలు కానీ అన్నాన్ని వడ్డించుకోవాలి. అమ్మవారికి చక్కగా ఇలా అన్నం పప్పు అట్టు ఉపారం పెడతారండి. ఇంకా చాలా ఐటమ్స్ పెట్టుకోవచ్చు. కరెక్ట్ మెయిన్గా అయితే అమావాస్య రోజు అట్టు కానీ పొంగలం కానీ ఒక్కొక్కరు ఆనవాయితీని బట్టి ఉంటుంది. అట్టు కానీ పొంగలం కానీ వేసి పప్పు అన్నం పెడతారు. కొందరైతే పప్పు బియ్యం కలిపి అన్నం వండుతారు, దాన్ని పులగం అంటారు, అది కూడా పెడతారనమాట. నేనైతే గారెలు బూరెలు కూడా చేస్తానండి. ఈరోజైతే పండగ కింద చేసుకుంటాము. వడపప్పు చలివిడ చల్లదనానికి అమ్మవారికి పెడతారు. ఇది కూడా ఖచ్చితంగా ఉండాలి. వడపప్పు చలివిడ అన్నం పప్పు అట్టు ఇవి పెడితే సరిపోతుంది. అమ్మవారికి తాంబూలం పెట్టేసి చక్కగా నమస్కరించుకోవాలి. అమ్మవారికి ముందుగా ఉండవలసింది ధూపం అండి. గుగ్గిలంతో ధూపాన్ని అయితే అమ్మవారికి వేసుకుంటారు. ఇల్లంతా కూడా ఈ ధూపాన్ని వేస్తారు. ఈరోజు అమావాస్య కదండి, మనం చిన్న చిన్న రెమెడీస్ అవి చేస్తూ ఉంటాం కదా, అక్కడ కూడా మనం ద్వారానికి కట్టిన దగ్గర కానీ ద్వారలక్ష్మికి కానీ అంతా కూడా ఈ ధూపాన్ని చూపించాలి. గుగ్గిలం ధూపం వేస్తే ఎటువంటి దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు అని అంటారు. చక్కగా అమ్మవారికి నమస్కరించుకొని కొబ్బరికాయను కూడా కట్టుకొని అమ్మవారికి ధూపాన్ని మంగళహారతిని సమర్పించాలి. ఇలా మనం పూజ చేసుకున్న తర్వాత గుడికి కూడా వెళ్ళవచ్చండి. కొంతమంది గుడికి వెళ్తారు, మేమైతే వెళ్తాము. మా ఊర్లో అమ్మవారు ఉన్నారనమాట గుడిలో, అందుకని మేము వెళ్తాము నూకాలమ్మ తల్లి. లేదు అంటే మనం ఇంట్లో కూడా ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో ఇలా చేయలేము అనుకునే వాళ్ళు చక్కగా గుడికి వెళ్ళి పూజనైతే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనకు ఉంటుందండి. పిల్లలపైన ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం కానీ లేదా అంటు రోగాలు కానీ ఏవి కూడా మన కుటుంబం పైన ఉండవండి. అమ్మవారికి ఇలా సంవత్సరంలో ఒక్కసారైనా సరే పూజ చేసుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పూజ చేసుకోండి. పూజ అయితే ఏ అమ్మవారికైనా ఇదే విధంగా చేసుకోవచ్చండి. వేరే వేరేగా ఏమీ ఉండదు. అందరు అమ్మవార్లకి కూడా గ్రామ దేవతలకి ఇలాగే చేస్తామన్నమాట. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. నేనైతే నెక్స్ట్ వీడియో అయితే ఉగాది రోజు మనం పూజా విధానం ఎలా చేసుకోవాలి అన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.